Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు తీసుకొచ్చిన మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలకు టార్గెట్ చేసి రిలీజ్ చేసినట్లయితే ఉందండి. మహిళలకి లక్ష రూపాయలు అయితే జమ చేస్తున్నట్లయితే చెప్పారు. అదేవిధంగా విద్యార్థులకి, కార్మికులకి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే కొన్ని పథకాలు అయితే తీసుకొచ్చారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో చాలా వరకు కూడా మహిళలకైతే పథకాలు అయితే ఉన్నాయండి. మహిళలకి లక్ష రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే చేయనున్నారు. అదేవిధంగా విద్యార్థులకు కూడా లక్ష రూపాయలు అయితే ఆర్థిక సహాయం అయితే చేయనున్నారు. ఇక ఎవరైతే కార్మికులు ఉంటారో కార్మికులకు సంబంధించి కూడా కొన్ని పథకాలు, కొన్ని రూల్స్ కూడా తీసుకురావడం జరిగిందండి. సో ఇరవై ఐదు గ్యారెంటీలో ముఖ్య గ్యారెంటీలు ఒకసారి మనం చూసుకుంటే కనుక న్యాయపత్ర ఇరవై ఇరవై నాలుగు పేరిట రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కాంగ్రెస్ కీలక హామీలకు పొందుపరిచింది. ఉపాధి హామీ కూలీ రోజుకి నాలుగు వందలకు పెంపు, వైద్య సిబ్బంది దాడులకు పాల్పడితే కఠిన చర్యలు చట్టం, వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ మినహాయింపు, ప్రతి జిల్లాలో లైబ్రరీలతో పాటు అంబేద్కర్ భవనాలు, సామాజిక న్యాయం కింద కనీస పెన్షన్ వెయ్యి రూపాయలకైతే పెంచినట్లయితే ఇక్కడైతే పేర్కొనడం అయితే జరిగిందండి. ఇలాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు గ్యారెంటీలు అయితే ప్రజలకు సంబంధించి తీసుకురావడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా మహిళలకి లక్ష అయితే ఆర్థిక సాయం, అదేవిధంగా విద్యార్థులకు లక్ష రూపాయలు అయితే ఆర్థిక సహాయం అయితే మెన్షన్ అయితే చేశారండి. సో ఇది ఫ్రెండ్స్.